నిఖిల్ కావ్య కలవాలని మనందరం ఎంతగానో ఆకాంక్షిస్తున్నాం. అయితే వాళ్ళిద్దరి మధ్య చాలా దూరం పెరిగిపోయింది. ఎంతలా పెరిగిందో మనం బిగ్ బాస్ హౌస్లో నిఖిల్ ఉన్నప్పుడు చూస్తూనే ఉన్నాం. కానీ నిఖిల్ కావ్య కోసం చాలా పరితపించాడు. ఇక కొన్ని వారాల పాటు తను ఒక ట్రామాలోకి వెళ్ళిపోయాడని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకనంటే తన మనసులో ఉన్న బాధ కానీ లేకపోతే ఎన్నో విషయాల్లో తను చాలా ఇదైపోయాడు అనమాట. ఆ తర్వాత ఫ్యామిలీ వీక్ రావటము, తర్వాత అమర్ స్టేజ్ మీదకి రావటము, తన నువ్వు మర్చిపో, ఎమోషనల్గా మర్చిపో, నువ్వు గేమ్ ఆడాలి అన్నప్పటి నుంచి మళ్ళీ తను కంబ్యాక్ ఇచ్చాడు. అయితే బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వచ్చిన తర్వాత తను కావ్య దగ్గర నుంచి ఎంతో ఎక్స్పెక్ట్ చేశాడు. కానీ తను అనుకున్నట్టుగానే అంతగా తన దగ్గర నుంచి రెస్పాన్స్ రాలేదు. కానీ ఇప్పుడు కావ్య విషయంలో నిఖిల్కి ఒక పెద్ద సర్ప్రైజ్ ఏంటి అంటే, కావ్య నిఖిల్కి సంక్రాంతి శుభాకాంక్షలు చెప్పిందంట. నిజానికి నిఖిల్ కావ్య ఇద్దరికి కూడా సంక్రాంతి అనేది ఒక స్పెషల్ పండుగ. కారణం ఏంటి అంటే వీళ్ళిద్దరూ కూడా ప్రతి పండుగకి వాళ్ళ సొంత ఊరు బెంగళూరు వెళ్ళిపోతారు. అంటే వాళ్ళ బెంగళూరు కానీ మైసూర్ కానీ వాళ్ళ కర్ణాటక స్టేట్ వెళ్తారు. కానీ సంక్రాంతికి మాత్రం వాళ్ళు ఇక్కడుండే ఎంజాయ్ చేస్తూ ఉండేవారట. ఎందుకంటే సంక్రాంతి అంటే తెలుగు పండుగ మనందరికీ తెలిసిందే. సో సంక్రాంతి తెలుగు పండుగ అంటే అటు నిఖిల్కి ఇటు కావ్యకి ఇద్దరికి ఇష్టం అనమాట. సో చాలా రోజుల తర్వాత అంటే దాదాపుగా సంవత్సరన్నర కాలం తర్వాత నిఖిల్కి కావ్య సంక్రాంతి విషెస్ చెప్పినట్టు తెలుస్తుంది. దానికి నిఖిల్ చాలా హ్యాపీ ఫీల్ అయినట్టు అర్థమవుతుంది. ఎందుకంటే మన నుంచి దూరం అయిపోయిన వ్యక్తి మనకి చాలా రోజుల తర్వాత పర్సనల్ మెసేజ్ వచ్చింది అంటే అది మాటల్లో చెప్పలేం, వెలకట్టలేం అనమాట.